మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మాని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ బెంగళూరు చెన్నై ఢిల్లీ ఎంతో మహానుభావుడు నీవు ఎంతో చక్కనిదే ముదవో మొదల శ్రీ గురుభ్యో హరి ఓ श्रीमहागणाधिपतये नमः श्रीमहासरस्वत्यै नमः श्रीगुरुभ्यो नमः हरिः ॐ पुस्तुकमुचेतन्बुनितिं नीपुनायुलम्बन्धु नीचि जृम्भणमुगानुक्तुल् सुशब्दम्बु शोभिल्लम्बल् कुमो नादुवाकुननु सम्प्रीतिम् जगन्मोहिनी पुल्लाब्जाक्षिसरस्तती भगवती भारती पुण्येन्दुबिम्बानना

జగదీశా కృష్ణ భక్త ప్రియా యుగాలు నాలుగు మొదటిది కృతయుగం రెండోది ద్వాపర యుగం మూడోది రెండోది యుగం మొదటిది కృతయుగం త్రేతా త్రేతాయుగం మూడవది ద్వాపర యుగం నాలుగవది కలియుగం యుగాలు నాలుగు ఇప్పుడు జరుగుతున్న యుగం కలియుగం ఈ కలియుగం అనేది ఆది యుగం మొట్టమొదట వచ్చిందని యుగాది అన్నారు అంటే సంవత్సరాది అంటారు సంవత్సరాది కాదు యుగాది యుగం యుగ ఆది అంటే యుగం ప్రారంభమైన రోజు మీరు యుగాది అన్నారు ఈ యుగాది చాలా విశేషమైంది ఈ సంవత్సరం ఈ యుగాది పేరు ఏమిటంటే నామ సంవత్సరం పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు ఇది పరాభవ నామ సంవత్సరం ఈ పరాభవ నామ సంవత్సరానికి అర్థం ఏంటంటే చేత భంగపడటం పరాభవం ఇతరుల చేత వంచింపబడటం జరుగుతుందని అయితే ఇటువంటిది మనకు జరగకుండా ఉండాలి ఎవరికైనా ఒకళ్ళ చేత మాట పడటం అంటే చాలా కష్టం అటువంటి పరిస్థితి రాకుండా మనం అందరం కూడా తలకా ఎత్తుకొని తిరగాలి ఏ బాధ లేకుండా సంతోషంగా ఉండాలి అట్లా ఉండాలి అంటే ఈ యుగాది సంవత్సరాది రోజున మనం పంచాంగ శ్రవణం అంటారు పంచాంగం అంటే తిథి వారం నక్షత్రం యోగం కరణం ఈ ఐదు కలిసి పంచాంగం ఈ పంచాంగ శ్రవణం చేయాలి ఈ పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలి అనేది చెప్పుకుందాం శ్రీకళ్యాణ గుణావహం నిపుహర దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేషపుణ్యఫలదము గోదా న తృణం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాశాసు సముచితం పంచాంగమాగణ్యత ఈ పంచాంగం ఎందుకు వినాలి వింటే మనకు వచ్చేది ఏమిటే శీకల్యాణ గుణాభావం మన ఇంట్లో ఎప్పుడు శుభం జరగాలి అశుభం జరగకూడదు మంచి జరగాలి మనకు శత్రు అనేవాళ్ళు ఉండకూడదు మనకు శత్రుత్వమే ఉండకూడదు మన మీద ఎవరికి శత్రుత్వం ఉండకూడదు చెడు కళలు రాకూడదు చెడు కళలు వస్తే మన ఇంట్లో ఎవరో వచ్చింది అనుకోండి కళ్ళని ఏడుస్తారు తీరా లేస్తారు కడుగు చూస్తారు ఈరోజు చూసినా కూడా ఆ మనిషి చచ్చిపోయినారు ఎక్కడున్నాడు ఏమైపోయింది కడుక్కిన చూస్తారు ఆ మనిషి కనపడేంతవరకు కడుపులో ఆవేదన ఇది దుస్వప్నం ఇటువంటి చెడు స్వప్నాలు రాకూడదు మరి గంగాస్నాన విశేష పుణ్య ఫలదం గంగాస్నానం చేయాలి గంగా స్నానం చేస్తే విశేషమైన పుణ్యం వస్తుంది ఈ గంగా ఎటువంటిది హరి గంగాం అన్నారు విష్ణుమూర్తి యొక్క పాదాల ఇందు నుంచి ఉద్భవించి భూలోకంలోకి గంగ వచ్చింది ఈ గంగ అసలు ఎక్కడుంది హిమాలయాల మీద పరమేశ్వరుడు ఉన్నాడు పరమేశ్వరుడు శిరస్సున గంగ పెట్టుకున్నాడు ఆ గంగ యొక్క బొట్టు విష్ణుమూర్తి యొక్క పాదాల ఇందున పడ్డది ఆ గంగ ప్రపంచం మొత్తం వచ్చేసింది మరి హరిపాదోద్భవీం గంగా అన్నారు హరిపాదాల నుంచి ఉద్భవించిన గంగ సమస్త పాపాలని పోగొడుతుంది ఈ గంగ అటువంటి గంగా స్నానం చేసిన విశేషమైన పుణ్యం రావాలి మనకు గోదాన పుణ్యం తొల్యం రుణం దూడతో కూడిన గోవుని దానమిచ్చినటువంటి సత్ఫలితం రావాలి ఆయుర్వృద్ధిదముత్తమం మనిషికి నూట ఇరవై సంవత్సరాలు మానవుడికి ఆయుష్ ఇచ్చాడు మరి ఇప్పుడు ఒక ఆయన ఉత్తర దేశంలో నూట నలభై ఐదు సంవత్సరాలు ఇప్పుడే బతుకున్నాడు ఇంకా అటువంటి ఆయుష్ కల కలగాలి ఆయుర్ వృద్ధిత ఉత్తమం శుభకరం అటువంటివి మంచి జరగాలి సంతాన సంపత్పదం మంచి సంతానం కలగాలి శాస్త్ర సుసాధనం అనేక శాస్త్రాలు ఉన్నాయి ఒక్క శాస్త్రం చదవడమే చాలా కష్టం ఎన్ని అన్ని శాస్త్రాలు చదివినటువంటి ఫలితం మనకు కావాలి ఇవి చదివితే మనకు అంత మంచి శక్తి జ్ఞానం వస్తుంది ఇవన్నీ చేసినటువంటి ఫలితం ఉగాది సంవత్సరాది పండుగ రోజున ఈ పంచాంగ శ్రవణం చేస్తే ఇవన్నీ వస్తాయి ఎటువంటిది శ్రీకళ్యాణ గుణాభం డిపోహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన పుణ్య ఫలదం గోదాన తుల్యం ఆయుర్వృద్ధి నానాశాస్త్రు సముచిత ఆకర్ణ్యతాం ఈ పంచాంగం వింటే అంత మంచి ఫలితం వస్తుంది కాబట్టి సంవత్సరాది పండుగ రోజున ఉదయం పూట తెల్లవారుజవన లేచి తల స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి మామిడి ఆకు తోరడం వాకిలి కట్టి దేవుడికి పూజ చేసి దేవుడికి నివేదన పెడతాం ఏం పెడతాం వేప పూత ప్రసాదం అంటారు ఇదేమంటారు మామిడి ఆకు మామిడి కాయ మామిడి కాయ తురిమి మామిడికాయ తురుము తర్వాత వేప పూత తర్వాత చింతపండు తర్వాత బెల్లం షడ్రుతులు అంటారు పులుపు ఉప్పు తీపి చేదు వగరు ఈ షడ్రుతులు కలిగినటువంటి ప్రసాదాన్ని మనం తీసుకుంటాం ఇది దేనికి మన ఆరోగ్యం బాగుపడుతుంది మంచి జ్ఞానం కలుగుతుంది తర్వాత ఇన్ని రకాలు నాలెక్క తగలగానే ఒళ్ళు గగురు పొడుస్తుంది విపరీతమైన పిలుపు కానీ విపరీతమైన చేదు కానీ నోటికి తగిలితే మరి ఒళ్ళు గగురు పులుస్తుంది అయితే కష్టంగాని సుఖంగాని బాధగా దుఃఖం కానీ సర్వాన్ని మనం సమర్థించుకొని మనం ముందుకు వెళ్ళాలి కాబట్టి ఈ వేపపూత ప్రసాదం తినాలి ఈ సంవత్సరాది పండుగ రోజున ఇది పంచాంగ శ్రవణం ఈ విధంగా పంచాంగ శ్రవణం చేస్తే మనకు అంతా శుభం కలుగుతుంది ఎటువంటి గ్రహస్థితులు బాగుండకపోయినా మనకు మేలు జరుగుతుంది కాబట్టి రోజున ఈ సంవత్సరాలు ఎప్పుడు పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి నెల పంతొమ్మిదవ తారీఖు గురువారం పరాభవనామ సంవత్సరం ప్రారంభమైంది ఈ పరాభవనామ సంవత్సరంలో మరి నవగ్రహాలు తొమ్మిది గ్రహాలు కూడా రాజ్య పరిపాలన చేస్తాయి గురువారం రోజున పంచాంగం ప్రారంభమైంది కాబట్టి గురువు రాజు అయినాడు కుజుడు మంత్రి అయినాడు అట్లాగే సేనాధిపతి చంద్రుడు సస్యాధిపతి శుక్రుడు ధాన్యాధిపతి బుధుడు అర్ఘ్యాధిపతి చంద్రుడు మరి అర్ఘ్యాధిపతి చంద్రుడు మేఘాధిపతి చంద్రుడు రసాధిపతి సూర్యుడు నీరసాధిపతి శుక్రుడు ఇత తొమ్మిది గ్రహాలకి తొమ్మిది యొక్క తొమ్మిది యొక్క స్థానాలు వచ్చినాయి మరి చంద్రుడికి మొత్తం మూడు చోట్ల అధిప ఆధిపత్యాలు వచ్చినాయి మరి సూర్యుడు మరి గురువు రాజవటం గురువు బ్రాహ్మణ గ్రహం కాబట్టి అంతా మేలు జరగడానికి అవకాశం ఉంది ఈ గురువు వల్ల మరి బియ్యం మరి వెన్న నెయ్యి పంచదార ఇటువంటివన్నీ కూడా బాగా పంట పండుతాయి మరి ధరలు బాగా పెరుగుతాయి సస్యాధిపతి శుక్రుడు అవటం చేత ధాన్యాలు మరి తెల్లధాన్యాలు తెల్లటి భూములు బాగా పండుతాయి ధాన్యాధిపతి బుధుడు అవటం చేత వర్షం మధ్యమ వర్షం సమస్త జనం కూడా గాలి మబ్బుల వల్ల ఎక్కువ భయం కలుగుతుంది అర్ఘ్యాధిపతి చంద్రుడు అన్ని రకాల సస్యాలు ఫలిస్తాయి తేనె రసములు ఉప్పు మణులు శంఖములు చేపలు గోధుమలు ఆహార ధాన్యాలు వస్త్రాలు జొన్నలు సజ్జలు పంచదార బెల్లం పెట్రోలు ఇతర నూనెలు వెన్న నెయ్యి పాలు పెరుగు తమలపాకులు వెండి బంగారం బాగా దొరుకుతుంది మేఘాధిపతి కూడా చంద్రుడు సర్వదేశములందు కూడా మంచి వర్షం కురుస్తుంది ధాన్యాలన్నీ కూడా బాగా ఫలిస్తాయి గోవులు బాగా పాలిస్తాయి గోవులు శుభిక్షంగా ఉంటాయి గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాశ్రమస్త సుఖినో భవంతు గోవు బ్రాహ్మడు ఎప్పుడు కూడా బాధ లేకుండా సుఖంగా సంతోషంగా జీవిస్తే లోకం మొత్తం బాగుంటుంది అని మరి గోవులు బాగా పాలిస్తాయి మరి సూర్యుడు రసాధిపతి నె నెయ్యి నూనె బెల్లము తేనె వేరుశనగ కొబ్బరి నూనె ఆముదం అవిష నూనె నువ్వుల నూనె చింతపండు నిమ్మ నారింజ మామిడి ఇటువంటివన్నీ కూడా బాగా ఫలిస్తాయి నీరసాధిపతి శుక్రుడు కర్పూరం అగరు చందనం బంగారం వెండి ముత్యాలు వస్త్రాలు బాగా దొరుకుతాయి కొంచెం ధరలు మాత్రం పెచ్చుగా ఉంటాయి ఇది నవనాయకుల యొక్క ఫలితం అయితే ఇంకో విషయం మనం పూర్తిగా తెలుసుకోవాలి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి ఈ ఇరవై ఏడు నక్షత్రాలని కూడా మూడు భాగాలు చేస్తున్నాం అంటే మూడు భాగాలు ఒక్కొక్క నక్షత్రాన్ని మూడు భాగాలు అంటే సంవత్సరానికి మూడు భాగాలంటే నాలుగు నెలలు ఒక భాగం నాలుగు మూడు పన్నెండు నెలలు మొదటి భాగం నాలుగు నెలలు రెండవ భాగం నాలుగు నెలలు మూడో భాగం నాలుగు నెలలు అట్లాగే అశ్విని దగ్గర నుంచి రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రాలకి అంటారు ఈ మూడు కందాయాలు మొదటి కందాయం నాలుగు బాగా నాలుగు నెలలు రెండో కందాయం నాలుగు నెలలు మూడో కందాయం నాలుగు నెలలు ప పన్నెండు నెలలు కూడా ఉంది చూద్దాం అశ్విని నక్షత్రం విషమే స్వర్ధలాభస్యా బేసి సంఖ్య వస్తే అర్ధలాభం సమేతు సమతా భవేత్తు సరి సంఖ్య వస్తే వచ్చే ఆదాయం ఖర్చు సమానం విషమే స్వర్ధలాభస్ సమేతు సమతా భవేత్తు తర్వాత ఇప్పుడు అశ్విని నక్షత్రం నాలుగు రెండు నాలుగు మొత్తం సమానమైన సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానం అట్లాగే భరణి నక్షత్రం మొదటి కందాయం ఏడు రెండో కందాయం సున్నా మూడో కందాయం రెండు మరి ఏడు రెండు తొమ్మిది వచ్చింది వచ్చే ఆదాయంలో సకలం లాభం కానీ మధ్య కందాయం సున్నా వచ్చింది సున్నా వస్తే ఏమిటి మధ్య శూన్యే మనోవ్యధ మధ్య కందాయంలో సున్నా వస్తే మనోవ్యాకులత మూడవది కృతిక నక్షత్రం మూడు వచ్చింది బేస్ సంఖ్య ఆదాయంలో సగల లాభం చివరి గందాయం సున్నా వచ్చింది అంత్య శూన్యే ఫలం స్వల్పం చివరి గందాయం సున్నా వస్తే వచ్చే ఫలితం తక్కువ రోహిణి నక్షత్రం చూద్దాం రోహిణి నక్షత్రానికి వచ్చేప్పటికల్లా ఐదు రెండు మూడు మొత్తం పది సమయత్ సమతాభవేత వచ్చేది ఖర్చు సమానం తర్వాత ఆర్ద్ర నక్షత్రం మూడు ఒకటి నాలుగు నాలుగు ఎనిమిది మరి సమ సమసంఖ్య వచ్చింది ఈ సమసంఖ్య వచ్చే ఆదాయం ఖర్చు సమానం పునర్వసు నక్షత్రం ఇది కూడా పది ఆరు రెండు రెండు పది వచ్చింది ఆరు నాలుగు పది ఈ పది కూడా సమేతు సమతా వచ్చే ఆదాయం ఖర్చు సమానం పుష్యమి ఒకటి రెండు రెండు ఇది ఐదు వచ్చింది ఇది బేష సంఖ్య మరి విషమే శ్రద్ధ పశ్చాత్ మరి బేష సంఖ్య వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది ఆశ్లేష నక్షత్రం ఉంది మొదటిది నాలుగు రెండు ఒకటి మూడు మూడు మొత్తం ఎనిమిది వచ్చే ఆదాయం ఖర్చు సమానం మఖా నక్షత్రం ఉంది మొదటి కందా ఏడు రెండు రెండో కందాయం రెండు మూడో కందాయం ఒకటి ఇది కూడా పది వచ్చింది సమేత సమత భవేత్ వచ్చే ఆదాయం ఖర్చు సమానం పుబ్బ నక్షత్రం ఉంది మొదటి గంధాయం రెండు రెండో కందాయ సున్నా మూడో కందాయం నాలుగు మొత్తం ఆరు సమసంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానం మధ్య శూన్య మనోవ్యధ మధ్య గంధాయం సున్నా వచ్చింది కాబట్టి మనోవ్యాకులత ఎక్కువగా ఉంటుంది తర్వాత ఉత్తర నక్షత్రం ఉత్తర నక్షత్రం ఐదు ఒకటి రెండు ఐదు మూడు ఎనిమిది వచ్చే ఆదాయం ఖర్చు సమానం హస్తా నక్షత్రం వచ్చేప్పటికల్లా మరి మొదటి కందాయం సున్నా మూడవ కందాయం సున్నా మధ్యలో రెండు వచ్చే ఆదాయం ఖర్చు సమానం మరి మొదటి కందాయం ఆది శూన్యం మానవ వ్యాధి మరి ఆ మొదటి కందాయం సున్నా మనో వ్యాధి శూన్య ఫల స్వల్పం మరి చివరి కందాయం సున్నా మరి వచ్చే ఫలితం స్వల్పం మొదటి కందాయని సున్నా ఉంటే వ్యాధి నక్షత్రం వచ్చింది నక్షత్రానికి వచ్చేప్పటికల్లా మూడు మూడు ఆరు వచ్చింది మధ్య కన్నా సున్నా మధ్యశూన్య మనోవ్యాకులత ఎక్కువగా ఉంటుంది వచ్చే ఆదాయం ఖర్చు సమానం స్వాతి నక్షత్రం వచ్చింది ఆరు ఒకటి ఒకటి మొత్తం ఎనిమిది వచ్చింది ఇది వచ్చే ఆదాయం ఖర్చు సమానం విశాఖ నక్షత్రం వచ్చింది మరి ఒకటి రెండు నాలుగు నాలుగు మూడు ఏడు వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం ఆదాయం మిగులుతుంది అనురాధ నక్షత్రం నాలుగు రెండు ఆరు వచ్చింది వచ్చే ఆదాయం సమానం వచ్చే ఆదాయం ఖర్చు సమానం మధ్య శూన్యం వచ్చింది మధ్య కందాయం సున్నా వచ్చింది కాబట్టి మనోవ్యాకులత ఎక్కువగా ఉంటుంది జ్యేష్ట నక్షత్రం వచ్చేప్పటికల్లా ఎనిమిది వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానం చివరి గందాయం వచ్చేప్పటికల్లా సున్నా వచ్చింది కాబట్టి శూన్య ఫలం స్వల్పనం చేసే కష్టానికి ఫలితం చాలా తక్కువగా వస్తుంది మూలా నక్షత్రం సమ సంఖ్య వచ్చింది వచ్చే ఆదాయం ఖర్చు సమానం పూర్వాషాఢ నక్షత్రం కూడా ఆరు వచ్చింది వచ్చే ఆదాయం ఖర్చు సమానం మధ్య గంధాయం సున్నా వచ్చింది కాబట్టి మనోవ్యాకులత ఎక్కువగా ఉంటుంది ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చేప్పటికల్లా మొదటి గందాయం సున్నా మరి ఆది శూన్యం మనో వ్యాధి మొదటి కందాయంలో సున్నా వస్తే వ్యాధి స బేసి సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం ఖర్చు సగం మిగులుతుంది శ్రవణ నక్షత్రం వచ్చేప్పటికల్లా బేసి సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది ధనిష్ట నక్షత్రం సమసంఖ్య ఆలు కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానం అయితే రెండో కందాయం మూడో కందాయం సున్నాలు వచ్చినాయి మధ్యశూన్య మధ్య గంధా సున్నా వస్తే మనోవ్యాకులత శూన్య ఫలం స్వల్పం చివరి గంధాయం సున్నా రావటం వచ్చే ఫలితం చాలా తక్కువ శతమిష నక్షత్రం వచ్చింది ఒకటి ఒకటి మూడు మొత్తం ఐదు వచ్చింది కాబట్టి బేస సంఖ్య వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది మరి పూర్వభద్ర నక్షత్రం నాలుగు రెండు ఒకటి మొత్తం ఏడు వచ్చింది కాబట్టి ఈ పూర్వభారద్ర నక్షత్రం కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది ఉత్తరా భద్ర నక్షత్రం కూడా ఏడు నాలుగు పదకొండు మరి బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది మధ్య గంధాయం సున్నా ఉన్నది కాబట్టి మధ్యశూన్య మనోవ్యధ మనోవ్యాకుల ఉంటుంది రేవతి నక్షత్రం రెండు ఒకటి రెండు ఐదు వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది ఇది ఆదాయ వ్యయాలు ఇవి కందాయ పదాలు చెప్పుకున్నాం ఇప్పుడు ఆదాయ వ్యయాలు చూద్దాం వచ్చే ఆదాయం అంతా ఖర్చు అంతా మేషరాశి వాళ్ళకి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు ఆరు మిగులుతుంది వృషభ రాశికి ఐదు ఆదాయం పద్నాలుగు ఖర్చు అంటే తొమ్మిది ఎదురు పడుతుంది మరి మిథున్ రాశికి వచ్చేప్పటికి ఎనిమిది ఆదాయం పదకొండు ఖర్చు మూడో రాశి మిథున్ రాశి ఎనిమిది ఆదాయం పదకొండు ఖర్చు అంటే మూడు ఎదురు అప్పు తేవాలి కర్కాటక రాశి రెండు ఆదాయం పదకొండు ఖర్చు తొమ్మిది బాకీ సింహరాశి ఐదు ఆదాయం ఐదు ఖర్చు వచ్చే ఆదాయం ఖర్చు సమానం మరి కన్యా రాశి ఎనిమిది ఆదాయం పదకొండు ఖర్చు అంటే మూడు అప్పు ఏడు తులారాశి ఐదు ఆదాయం పద్నాలుగు ఖర్చు తొమ్మిది బాకీ మరి వృష్టికి రాశి ఎనిమిది ఎనిమిది వృష్టికి రాశి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు అంటే ఆరు మిగులుతుంది ధనుస్సు రాశి పద్నాలుగు ఆదాయం పదకొండు ఖర్చు మూడు మిగులుతుంది పది మకర రాశి రెండు ఆదాయం ఎనిమిది ఖర్చు కాబట్టి ఆరు మిగులుతుంది పదకొండు కుంభరాశి రెండు ఆదాయం ఎనిమిది ఖర్చు అంటే ఆరు అప్పు చేయాలి మరి పన్నెండు రాశి పద్నాలుగు ఆదాయం పదకొండు ఖర్చు మూడు బాకీ తెలుతుంది ఇది ఆదాయ వ్యయాలు చివరిది రాజపూజ్యం రాజ అవమానం అవమానం ఎంత మంచిని పెంచుకోవడం ఎంత చెడును పెంచుకోవడం ఎంత మంచివాడుగా పూజింపబడటం ఎంత చెడువాడుగా తిట్లు తింటాం మరి బాధల పట్టడం ఎంత అనేది చేరుతున్నాయి మేష రాశి పదకొండు రాజపూజ్యం ఐదు రాజ అవమానం పదకొండు చోట్ల పూజింపబడతారు ఐదు చోట్ల అవమానపడతారు రెండు వృషభ రాశి ఐదు రాజపూజ్యం ఐదు చోట్ల పూజింపబడతారు పద్నాలుగు చోట్ల అవమానింపబడతారు మిథున రాశి ఎనిమిది చోట్ల పూజింపబడతారు పదకొండు పదకొండు చోట్ల మరి అవమానపడతారు కర్కాటక రాశి రెండు చోట్ల పూజింపబడతారు పదకొండు చోట్ల అవమానింపబడతారు ఐదు సింహరాశి ఐదు చోట్ల పూజింపబడతారు ఐదు చోట్ల అవమానపడతారు ఆరు కన్యారాశి ఎనిమిది చోట్ల పూజింపబడతారు పదకొండు చోట్ల అవమానపడతారు ఏడవ రాశి తులారాశి తులారాశికి ఐదు చోట్ల పూజింపబడతారు పద్నాలుగు చోట్ల అవమానపడతారు ఎనిమిది వృష్టి రాశి పదకొండు చోట్ల పూజింపబడతారు ఐదు చోట్ల అవమానింపబడతారు తొమ్మిది ధనస్సు రాశి పద్నాలుగు చోట్ల పూజింపబడతారు పదకొండు చోట్ల అవమానింపబడతారు పది మకర రాశి రెండు చోట్ల పూజింపబడతారు ఎనిమిది చోట్ల అవమానింపబడతారు పదకొండు కుంభరాశి రెండు చోట్ల పూజింపబడతారు ఎనిమిది చోట్ల అవమానింపబడతారు మీన్ రాశి పద్నాలుగు చోట్ల పూజింపబడతారు పదకొండు చోట్ల అవమానింపబడతారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మరి పరాభవనామ సంవత్సరం అష్టమరాశి వృషిక రాశి ఎనిమిదవ రాశి వృష్టి రాశి ఈ వృషిక రాశి పూర్తిగా బాగాలేదు ఏ గ్రహాలు కూడా మంచి ఫలితాలను ఇవ్వటం లేదు చాలా కష్టంగా ఉంది ఇప్పటికీ నాలుగు నెలల నుంచి కూడా వీళ్ళ పరిస్థితి ఏమీ బాగాలేదు కానీ ఈ సంవత్సరం కూడా ఈ వృష్టి రాశికి ఎటువంటి పరిస్థితుల్లో ఏమి బాగాలేదు కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏమీ చేయకుండా కూర్చొని తినటం మంచిది ఏమైనా కూర్చొని తినమంటే అంటే నీవు ఏది చేసినా నష్టం వస్తుంది వ్యాపారంలో అసలు మొత్తం నువ్వు పెట్టుబడి పెట్టడం పెట్టుబడి మొత్తం పోతుంది అదే కాదు నీకున్న ఆస్తి పాస్తులు అమ్మి పెట్టినా ఏం మీద చివరికి అడుక్కు తినే పరిస్థితి వస్తుంది కాబట్టి ఎటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే కూర్చొని తినండి కూర్చొని తింటే ఖర్చు కాదు వ్యాపారాలు ఇంకోటో ఇంకోటో చేసి నష్టపడకూడదు ఉన్నదాన్ని జాగ్రత్త చేసుకోవటం ఈ సంవత్సరం జాగ్రత్తగా బతకడం చాలా అవసరం ఈ రాసి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా తప్పనిసరిగా జాతకం చూపించుకోండి డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సామద్రిక ద్వారా అయినా సరే మీ జాతకం చూపించుకోండి ఇట్లా చేస్తే మీకు అన్ని విధాల బాగుంటుంది స్వస్తి